రాష్ట్రంలో ప్రభుత్వం మారినా కొందరు అధికారుల తీరు మాత్రం మారలేదు. డబ్బు ముట్ట చెబితేనే ధరణి నిషేధిత జాబితాలోని భూములకు విముక్తి లభిస్తుంది. రైతుల సొంత భూములను సైతం నిషేధిత జాబితా నుంచి బయటకు తీసేందుకు కార్యాలయాల చుట్టూ కాళ్లరిగేలా తిరిగినా ప్రయోజనం ఉండటం లేదు. ధరణి సమస్యలతో పేద, మధ్యతరగతి రైతులు పడరాని పాట్లు పడాల్సి వస్తోంది. ధరణి నిషేధిత జాబితాను అడ్డం పెట్టుకుని సీసీఎల్ఏలో కీలకంగా బాధ్యతలు నిర్వర్తిస్తున్న కొందరు అధికారులు పైరవీకారులకు పెద్దపీట వేస్తూ కోట్లాది రూపాయలు దండుకుంటున్నారు. ఇద్దరు ముగ్గురు ఐఏఎస్లతో పాటు గత ప్రభుత్వంలో అన్నీ తానై కీలక పదవిలో కొనసాగి పదవీ విరమణ పొందిన అధికారి పాత్రపైన ప్రభుత్వం ఆరా తీస్తోంది.
రెండు వేల పద్దెనిమిదిలో నాటి ప్రభుత్వం భూ సంబంధిత సమస్యల పరిష్కారంతో పాటు క్రయ విక్రయాలు సులభతరం చేసేందుకు ధరణి పోర్టల్ తీసుకొచ్చింది. వాస్తవ పరిస్థితులకు భిన్నంగా క్షేత్రస్థాయిలో ఇష్టానుసారంగా భూ వివరాలు పోర్టల్లో అప్లోడ్ చేయడం, భూ హక్కులు కలిగి ఉన్న రైతుల ఆధీనంలోని భూములు సైతం నిషేధిత జాబితాలోకి వెళ్లాయి. పొరపాట్లను సరిదిద్దేందుకు ఎక్కడో మారుమూలన ఉన్న అన్నదాతలు సైతం హైదరాబాద్లోని సీసీఎల్ఏ కార్యాలయానికి రావాల్సిన పరిస్థితులు ఏర్పడ్డాయి. రాజకీయ పలుకుబడి ఉన్నవాళ్లు పైరవీలతో భూముల్ని నిషేధిత జాబితా నుంచి తీయించుకోగలిగారు. చిన్న సన్నకారు రైతులు మాత్రం తహసీల్దార్, ఆర్డీఓ, కలెక్టర్, సీసీఎల్ఏ కార్యాలయాల చుట్టూ తిరిగినా పనులు కాలేదు. కలెక్టర్లకు అధికారాల బదలాయింపు, కొన్ని మాడ్యూల్స్లో మార్పు చేసినా పూర్తిస్థాయిలో ధరణి సమస్యలు తీరలేదు. ప్రతిపక్షంలో ఉన్న నాటి కాంగ్రెస్ ఇరవై లక్షల మందికి పైగా కర్షకుల బాధల్ని చూసి తాము అధికారంలోకొస్తే ధరణిని రద్దు చేస్తామని, దాని స్థానంలో అంతకంటే మరింత మెరుగైన వ్యవస్థను తెస్తామని హామీ ఇచ్చింది. కాంగ్రెస్ అధికారంలోకొచ్చిన వెంటనే ధరణి సమస్యల పరిష్కారానికి ప్రభుత్వం శ్రీకారం చుట్టింది. భూ నిపుణులైన కోదండరెడ్డి, రేమాండ్ పీటర్, సునీల్ కుమార్, మధుసూదన్లతో కమిటీ వేసిన ప్రభుత్వం సమగ్ర అధ్యయనం చేసి నివేదిక ఇవ్వాలని ఆదేశించింది. ఈ కమిటీ అనేకసార్లు కలెక్టర్లు, దేవాదాయ, అటవీ, వక్ఫ్, భూదాన్ బోర్డు, వ్యవసాయ శాఖలకు చెందిన అధికారులతోనూ సమావేశాలు నిర్వహించింది. క్షేత్రస్థాయిలో పర్యటించి ధరణి సమస్యలపై కమిటీ సభ్యులు లోతైన అధ్యయనం చేశారు. ప్రభుత్వానికి ఇచ్చిన మధ్యంతర నివేదికలో నూట ఇరవై మూడు సమస్యల్ని గుర్తించినట్లు పేర్కొన్నారు. దిగువ స్థాయిలో అప్పీలేట్ అథారిటీ లేకపోవడం అతిపెద్ద లోటుగా తేల్చింది. ఎక్కువ సమస్యలు కలెక్టర్తో సంబంధం లేకుండా మండల, రెవెన్యూ డివిజన్ల స్థాయిలోనే పరిష్కరించవచ్చని కమిటీ గుర్తించింది. దశాబ్దాలుగా రైతులు సాగు చేస్తున్న ఫిజికల్ రికార్డులు పోర్టల్ డిజిటలైజ్డ్ వెర్షన్లో సరిపోలకపోవడం వల్ల కొన్ని భూములు నిషిద్ధ జాబితాలోకి చేర్చారని కమిటీ తేల్చింది. రెండున్నర లక్షల దరఖాస్తుల పరిష్కారం కోసం రాష్ట్ర ప్రభుత్వం ప్రత్యేక డ్రైవ్ నిర్వహించి దాదాపు డెబ్బై శాతం అర్జీలకు మోక్షం కల్పించినట్లు కమిటీ వెల్లడించింది.
ఇప్పటికీ కొందరు అధికారులు సర్కార్ ఆలోచనకు భిన్నంగా నడుచుకుంటున్నారు. గత ప్రభుత్వ హయాంలో అధికారులు, రాజకీయ నేతలు కుమ్మక్కై ప్రభుత్వ భూములకు ఎసరు పెట్టినట్లు కమిటీ ప్రాథమిక అధ్యయనంలో వెల్లడైంది. హైదరాబాద్, మేడ్చల్, మల్కాజ్గిరి, రంగారెడ్డి, సంగారెడ్డి, యాదాద్రి జిల్లాల పరిధిలోని విలువైన భూముల్ని నిషేధిత జాబితా నుంచి బయటకు తీసుకొచ్చేందుకు కొందరు కోట్లాది రూపాయలు వెనకేసుకున్నారనే విషయాలు వెలుగులోకొస్తున్నాయి. ఇబ్రహీంపట్నం మండలం మసీద్పురం గ్రామంలో మిగులు భూమి కింద ప్రభుత్వం ఆధీనంలోకొచ్చిన ఇరవై ఐదు ఎకరాల భూమిని పట్టాగా మార్చి ప్రైవేటు వ్యక్తులు తమ పరం చేసుకున్నారని కమిటీ దృష్టికొచ్చినట్లు సమాచారం. సంగారెడ్డి కలెక్టరేట్ పరిధిలో మూడెకరాల అసైన్డ్ భూమిని పట్టాభూమిగా మార్చేందుకు ఐదు కోట్ల రూపాయల నజరానా అందుకున్నట్లు తెలుస్తోంది. కొందరి అధికారుల నిర్లక్ష్యం వల్ల వందలాది దరఖాస్తులు కలెక్టర్లు సీసీఎల్ఏ వద్ద పేరుకుపోయి ఉన్నట్లు కమిటీ సభ్యులు చెబుతున్నారు. ధరణిని అడ్డుపెట్టుకుని ఇద్దరు కలెక్టర్లు, సీసీఎల్ఏలోకి కీలక బాధ్యతలు నిర్వహిస్తున్న అధికారి ఒకరు కోట్లాది రూపాయలు స్వాహా చేసినట్లు విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. వీరంతా గత ప్రభుత్వ హయాంలో అన్నీ తానై చక్రం తిప్పిన ఓ ఉన్నతాధికారి కనుసన్నల్లో పనిచేసినట్లు తెలుస్తోంది. రిటైర్డ్ అయిన ఆ అధికారి వ్యవహారంపైన రాష్ట్ర ప్రభుత్వం ఆరా తీస్తోంది. లోక్సభ ఎన్నికలు ముగియగానే ధరణి కమిటీ మధ్యంతర నివేదిక ఆధారంగా చర్యలకు ఉపక్రమించేందుకు ప్రభుత్వం సిద్ధమవుతున్నట్లు సమాచారం. ఎవరెవరు అవినీతి, అక్రమాలకు పాల్పడ్డారో కమిటీ సభ్యులు నిగ్గు తేల్చే పనిలో నిమగ్నమయ్యారు. వీటన్నింటిపై కమిటీ సభ్యులు మరింత సమగ్రమైన నివేదిక ప్రభుత్వానికి అందజేసే అవకాశం లేకపోలేదని ప్రభుత్వ వర్గాలు వెల్లడిస్తున్నాయి.